హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరో మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులను కలిగి ఉన్నారో ఆ రేషన్ కార్డులకు రంగులు మారనున్నాయండి. ఇదే విధంగా పాత రేషన్ కార్డుల బదులుగా కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం మరియు ఎవరైతే గత 6 నెలల నుంచి రేషన్ను తీసుకోకుండా ఉన్నారో వారికి సంబంధించి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు లేదా బంధువులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటికి బదులుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. అయితే గత ప్రభుత్వంలో జారీ చేసిన రేషన్ కార్డులపై గత ప్రభుత్వం యొక్క రంగులు మరియు చిత్రాలు లేదా బొమ్మలు కలిగి ఉన్న నేపథ్యంలో AP రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందండి. అయితే గతంలో ఉన్న పాత రేషన్ కార్డులపై ఉన్న బొమ్మలు మరియు రంగులను మార్చి కొత్తగా చేసి కొత్త వైట్ కలర్గా మార్చేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. ఇక ఎవరైతే గత 6 నెలల నుంచి ఈ రేషన్ను తీసుకోకుండా ఉన్నారో వాటికి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డును తొలగించడం అయితే జరుగుతుందండి. ఇక దీనితో పాటు ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి వారికి కూడా ప్రభుత్వం శుభవార్తను తెలియజేసిందండి. పెళ్ళైన కొత్త జంటలు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలని తెలియజేసిందండి. ఇక దీనితో పాటు త్వరలో రేషన్ దుకాణాలలో రాబోయే పండుగలు అనగా క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ వంటి పండుగలకు గతంలో ఇచ్చినట్టుగా చంద్రన్న తోఫాన్ కిట్లను మరలా పంపిణీ చేయనున్నారండి. ఇక వచ్చే నెల సెప్టెంబర్ 1 నుండి రేషన్ను రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయనున్నారండి. ఇక కొంతమందికి మటుకు డెలివరీ చేయనున్నారండి. అది ఎవరికి ఇస్తారు అని మనం తెలుసుకున్నట్లయితే దీర్ఘకాలిక రోగులకు మరియు వృద్ధులకు, అంగవైకల్యం కలిగి ఉన్న వారికి ఇంటి వద్దనే రేషన్ను అందచేయనున్నారని సమాచారం అండి. ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.